అనకాపల్లి ఆవఖండంలో మళ్ళీ మొదలైన రియల్టర్ల అరాచకాలు. అనకాపల్లి 1 and 2లతో పాటు తుమ్మపాలెం, శంకరం రైతాంగాన్ని నీటపాలు చేయుటకు మరియు ఆవ దిగువ ప్రాంతాలకు శాశ్వతంగా నీరు వెళ్లకుండగా చేసే అరాచకాలను మళ్లీ మొదలుపెట్టారు. స్థానికులు డబ్బులకు కక్కుర్తిపడి మన ప్రజలని నట్టేట ముంచుటకు పూనుకోవడం చాలా బాధాకరం. ఇందులో అనకాపల్లి జిల్లా, డివిజన్ మరియు స్థానిక అధికారులు కూడా వారితో చేతులు కలిపారా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
సోదర సోదరీమణులరా, మనం ఆవఖండంలో ఆవగర్భం చుట్టూ ఉన్నటువంటి భూములన్నీ కూడా ఆవఖండం అంటారు. వీటన్నింటినీ కూడా విశాఖ అర్బన్ డెవలప్మెంట్ వారు కూడా వారు దీన్ని వాటర్ బాడీగా ఎప్పుడో గుర్తించారు, లాంగ్ బ్యాక్. సో ఇక్కడ టౌన్షిప్ నెలకొల్పడం అనే దానికి వ్యతిరేకంగా మేము 2016లో ఉద్యమం చేశాము. దీని మీద పోలీస్ కేసు కూడా ఇంకా పెండింగ్ ఉంది. అయినప్పటికీ కూడా ఈ కన్స్ట్రక్షన్స్ ఆపకుండా రకరకాల పేర్లు మార్చుకొని ఈ కన్స్ట్రక్షన్స్ని కొనసాగిస్తూ ఉన్నారు. దీనివల్ల వచ్చే నష్టం ఏంటంటే, ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు ఎప్పుడైనా వరదలు వచ్చినా పైన ఉన్నటువంటి నదుల తాలూకా చిన్న చిన్న ఆనకట్టలు కానీ తెగిపోయినా ఒక్క వారం రోజులు గట్టిగా వర్షం పడితే ఈ ప్రాంతం అంతా మునిగిపోయే ప్రమాదం అనకాపల్లి పట్టణానికి ఉంది. ఇది ఈ వాటర్ బాడీ మీద నుంచి ఇది తిన్నగా కూడా సముద్రంలోకి కలిసే పాయలకి, నదీ జలాలకి కనెక్ట్ అయి ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఇటువంటి ల్యాండ్లో ఆపమని చెప్పేసి మేము ఇటీవల డిసెంబర్లో కూడా కలెక్టర్ గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి అందరికీ కూడా మేము విజ్ఞప్తులు ఇచ్చాము. అయినా కానీ ఈ రోజున మేము క్షేత్ర పరిశీలనకి మేము అందరం కూడా వస్తే ఈ రోజున మళ్ళీ ఇక్కడ పనులన్నీ కూడా చురుగ్గానే జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం పనిచేస్తుందా లేదా అనేది ఇప్పటికీ మాకు డౌట్గానే ఉంది. అంటే కాగితాలు అనే దాన్ని చెత్తబుట్టలో పడేసి అధికారులు నిర్లిప్తంగా ఉంటే సో ఇక్కడ పని జరిగే అవకాశం కనిపించట్లేదు. రియాక్షన్ అనేది పెట్టిన ప్రతి అర్జీ మీద, ప్రతి కంప్లైంట్ మీద కూడా ఒక యాక్షన్ అనేది, ఒక చర్య అనేది ప్రభుత్వ అధికారులు తీసుకోవాలి. అందరూ రాజకీయ నాయకులు చేయలేని పరిస్థితి. మొత్తం సీఎం వచ్చి ఇక్కడ కూర్చొని చేయాలంటే అవదు. క్షేత్రస్థాయిలో చేయాల్సిన అధికారులు ఇక్కడికి రావాలి. కలెక్టర్ గారు రావాలి, సంబంధించిన అధికారులు రావాలి, ఉడా వాళ్ళు రావాలి, జీవీఎంసీ కమిషనర్ రావాలి, జోనల్ కమిషనర్ అందరూ కూడా ఇక్కడికి వచ్చి పనులు ఆపే ప్రయత్నం చేయాలి. ఆ దిశగా ప్రయత్నాలు ఏమీ జరగట్లా.
అందువలన ప్రధానంగా ఏంటంటే మా డిమాండ్, ఈ ఆవఖండంలోంచి 11 మేజర్ ఇరిగేషన్ కెనాల్స్ ఉండాల. ఇవి వాటర్ బాడీకి వాటర్ని తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాయి. సో ఆ కాలువలు ఏవి కూడా ఈ రోజున ఇక్కడ చూసినట్టయితే ఎక్కడ కనిపించట్లేదు, అన్నీ కప్పివేసి ఉన్నాయి. సో మా డిమాండ్ ఏంటంటే ప్రధాన కాలువలన్నీ కూడా మళ్ళీ ప్రభుత్వం క్లియర్ చేయాలి. ఇక్కడ ఎటువంటి పరిస్థితుల్లో ల్యాండ్ కన్వర్షన్ సర్టిఫికెట్లు అనకాపల్లి ఆర్డీఓ ఏ చట్ట ప్రకారం వీళ్ళందరికీ ఇచ్చారు, ఏ చట్ట ప్రకారం పర్మిషన్లు జీవీఎంసీ వారు ఇచ్చారు అన్నది కూడా మాకు తేల్చాల్సిన ఆవశ్యకత ప్రభుత్వ అధికారుల మీద ఉంది. అందువల్ల ఈ ఉద్యమాన్ని మేము ఇంతటితో ఆపే ప్రసక్తి లేదు. ప్రజలకు చెప్తాము, ప్రజల దృష్టికి తీసుకెళ్తాము. మాకు కావాల్సిన రెమెడీస్ అన్నీ కూడా మాకు చేరేంత వరకు కూడా, పరిష్కారాలు దొరికేంత వరకు కూడా ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పేసి, ఈ ఉద్యమంలో అందరూ భాగస్వాములు అవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.
కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి.